రాష్ట్రంలో జరుగుతున్న నషా ముక్త్ భారత్ అభియాన్పై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. దేశమంతటా మాదక ద్రవ్య వ్యసనం ఒక ప్రధానమైన సమస్యగా పరిగణించబడుతోంది. ఇది వ్యక్తులు, కుటుంబాలు, సమాజానికి తీవ్రమైన సవాళ్లను కలిగిస్తుంది. మాదక ద్రవ్య వ్యసనం ముఖ్యంగా యువతరాన్ని ప్రభావితం చేస్తోంది. పెరుగుతున్న నేరాల రేట్లు, సామాజిక శ్రేయస్సుపై హానికరమైన ప్రభావం వంటి తీవ్రమైన పరిణామాలకు ఇది దారితీస్తోంది. మాదక ద్రవ్యాల వినియోగం ఒక ప్రధాన ప్రజారోగ్య సమస్యగా మారింది. మాదక ద్రవ్య దుర్వినియోగంపై కేంద్ర ప్రభుత్వం సమగ్ర సర్వే నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిదిలో వెలువరించిన ఈ సర్వే ఫలితాలు మాదక ద్రవ్య వ్యసనం వల్ల కలుగుతున్న దుష్పరిణామాలను చాటిచెప్పాయి. ఈ సర్వే ప్రకారం ఆల్కహాల్ను దాదాపు పదహారు కోట్ల మంది ఉపయోగిస్తున్నారు. వీరిలో ఐదు కోట్ల డెబ్బై లక్షల మందికి పైగా ప్రజలు తీవ్రంగా ప్రభావితమయ్యారు. వీరిలో సుమారు ఇరవై ఐదు లక్షల మంది వీటి బారిన పడి బాధపడుతున్నారు. మాదక ద్రవ్య దుర్వినియోగం వల్ల కలుగుతున్న దుష్పరిణామాలను గుర్తించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేనున నషా ముక్త్ భారత్ అభియాన్ ప్రారంభించింది. ప్రారంభంలో రెండు వందల డెబ్బై రెండు జిల్లాల్లో అమలు చేయబడిన ఈ కార్యక్రమాన్ని అనంతరం దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలకు విస్తరించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. పరివర్తన కలిగించే దేశ నిర్మాణ మిషన్గా నషా ముక్త్ భారత్ అభియాన్ ఆరోగ్యకరమైన, క్రమశిక్షణ కలిగిన మాదక ద్రవ్యరహిత యువ జనాభాను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమం కింద మాదక ద్రవ్య వ్యసనం ఉన్న వ్యక్తులను గుర్తించడం, ఈ వ్యసనం వల్ల కలిగే దుష్పరిణామాలపై అవగాహన కల్పించడం, కౌన్సిలింగ్ అందించడంతో పాటు చికిత్స అందిస్తున్నారు. మాదక ద్రవ్యాల వినియోగానికి అలవాటు పడిన వ్యక్తులకు ఆ వ్యసనం నుండి విముక్తి కల్పించి వారిని తిరిగి సమాజంలోకి చేర్చడంలో నషా ముక్త్ భారత్ అభియాన్ చురుకైన పాత్ర పోషిస్తోంది. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలోని జిల్లా నషాముక్త్ కమిటీలు స్థానిక కార్యాచరణ ప్రణాళికలు అభివృద్ధి చేసి అమలు చేస్తున్నాయి. రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో నషా ముక్త్ భారత్ కార్యక్రమం ద్వారా పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా సభికులందరూ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాపై సమాచారం అందించేందుకు ఈగల్ విభాగం ప్రత్యేక వాట్సాప్ నెంబర్ ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఎనిమిది ఒకటి తొమ్మిది ఏడు రెండును ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
గంజాయి పైన, డ్రగ్ పైన యుద్ధాన్ని ప్రకటిస్తున్నా. ఈరోజు గంజాయిని నిర్మూలించడం ప్రభుత్వం ఒక్కరి బాధ్యత కాదు, ప్రతిపక్షాలు కూడా ముందుకు రండి. ఈ గంజాయి గాని డ్రగ్స్ వాడకంతో తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. సెటిలైట్ ద్వారా సమాచారం తెప్పిస్తున్నాం, గూగుల్ ద్వారా సమాచారం తెప్పిస్తున్నాం, డ్రోన్స్ పంపిస్తున్నాం. మీరు ఎక్కడైనా సరే గంజాయి పెంచితే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టనని హెచ్చరిస్తున్నా.
మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉందామని, బంగారు భవిష్యత్తును కాపాడుకుందామని విశాఖపట్నం లోక్సభ సభ్యులు శ్రీభరత్, జిల్లా collector M N Harender Prasad, police commissioner Shankhabrata Bagchi యువతకు పిలుపునిచ్చారు. నషాముక్త్ భారత్ అభియాన్లో భాగంగా విశాఖపట్నంలోని బీచ్ రోడ్లో నిర్వహించిన వాక్థాన్లో విద్యార్థులు, ఉద్యోగులు, క్రీడాకారులు పాల్గొన్నారు. దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాను మాదక ద్రవ్య రహితంగా మార్చేందుకు తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. మాదక ద్రవ్యాలపై ప్రభుత్వం యుద్ధం చేస్తోందని, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జీవితాలు నాశనమవుతున్నాయని గుర్తించి డ్రగ్స్ వద్దు బ్రో ప్రచారం ప్రారంభించినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. విద్యార్థులు చెడు అలవాట్లకు లోనైతే వారి తల్లిదండ్రులు ఆవేదన చెందుతారని, కుటుంబాలు నాశనమవుతాయని అన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని నారా లోకేష్ తెలుపుతూ,
ఒక్కసారి కానీ క్యారెక్టర్ పోయినా, ఒక్కసారి కానీ మనం డ్రగ్స్ కానీ అన్ని అలవాటు చేసుకున్నా మన జీవితం కాదు, తల్లిదండ్రుల జీవితాలు పాడవుతాయి. మనందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడే తల్లిదండ్రులు. మనం మన జీవితంలో చేసిన ఒక్క పొరపాటు వల్ల సమాజంలో వాళ్ళు తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులు ఎప్పుడు గర్వపడే విధంగా మనం ప్రవర్తించాలి. డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ మేము ప్రారంభించాం. ఎందుకు ప్రారంభించానంటే డ్రగ్స్ వల్ల ఎలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి అనేది నా యువగళం పాదయాత్రలో నేను కల్లారా చూసా. ఈ రోజు డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ సీరియస్ గా తీసుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చిందని నేను అనట్లా, అని ముందు ముందు మీరు చూస్తారు. డ్రగ్స్ పైన ఒక యుద్ధం మన ప్రభుత్వం చేస్తుంది. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, కాలేజీకి వెళ్ళినప్పుడు పొరపాటున ఎవరిని సేవించినా, మీకు ఆఫర్ చేసినా చాలా సీరియస్ గా తీసుకోవాలి. పారదర్శకంగా మేము నిలబడాలి. క్షణిక ఏదో బాగుంటుంది, మత్తు బాగుంటుంది అనుకునే తప్పుగానే చేస్తే ఇబ్బంది పడేది మనమే కాదు, మన తల్లిదండ్రులని మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోమని కోరుతున్నాను.
నషా ముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి సాగు చేసే రైతులకు కౌన్సిలింగ్ నిర్వహించి వారికి ప్రత్యామ్నాయ పంటల సాగు కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు చెప్పారు. జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy, శాసనసభ్యులు గొండు శంకర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విశాఖ రేంజ్ డీఐజీ గోపినాథ్ జెట్టి పిలుపునిచ్చారు. విజయనగరంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగిన అవగాహన కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొని మాట్లాడుతూ మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండటం వల్ల సమాజం ఆరోగ్యవంతంగా ఉంటుందని, తద్వారా దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని చెప్పారు. మాదక ద్రవ్యాలను నియంత్రించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాయని ఆయన చెబుతూ,
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా కాలేజీల్లోనూ అదేవిధంగా స్కూల్స్లోనూ కూడా స్టూడెంట్స్ అంతటినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ఆ గంజాయి డ్రగ్స్ బారి నుండి రక్షించాలనే ఉద్దేశంతో ఏగల్ టీమ్స్ని కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసి మరి గత పది పన్నెండు నెలల కాలంలోనే ఉక్కుపాదం ఈ డ్రగ్స్ మీద పెట్టినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఉదయం లేచిన తర్వాత వీళ్ళు ఎక్కడికి పోతూ ఉన్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా వీళ్ళు అలవాట్లు ఉంటున్నాయనేది మీరు కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ పోలీసు వారికి కూడా ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ని సృష్టించేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను.
మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏలూరు జిల్లా నూజివీడులో నిర్వహించిన అవగాహన ర్యాలీలో రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. అనకాపల్లి పట్టణంలో నిర్వహించిన నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన వారితో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడదామని ప్రతిజ్ఞ చేయించారు. ఆంధ్రప్రదేశ్ను మాదక ద్రవ్యరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేలా పనిచేస్తున్నామని Eagle team I G A K Ravikrishna తెలిపారు. Vijayawada లోని వైద్య కళాశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు కఠిన చర్యలు చేపట్టామని తెలిపారు. పోలీసులు, ఈగల్ బృందం సంయుక్తంగా దాడులు నిర్వహించేలా కార్యాచరణ రూపొందించామని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు పనిచేసే సెంట్రల్ కంట్రోల్ రూమ్ కూడా ఈగల్ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేశామని ఆయన వివరిస్తూ,
On June twenty-sixth, entire state is celebrating uh, International Day Against Drug Abuse and Illicit Trafficking. Lot of rallies are going to be organized. So we are appealing the youth to call one nine seven two Eagle Call Center against drug abuse. It is very important to understand how drugs are affecting the society, how drugs are going to into the society and uh, affecting the youth. And we are appealing all people, wherever you get information, kindly give us uh, information, one nine seven two call center.
Kakinada జిల్లాను మాదక ద్రవ్యాల రహితంగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ దృఢ సంకల్పం చేపట్టాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ప్రజలకు పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలను వ్యతిరేకిస్తూ నినాదాలు, ప్లకార్డులతో కాకినాడలో నిర్వహించిన ర్యాలీకి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ బి బిందు మాధవ్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉద్యోగులతో మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతిజ్ఞ చేయించారు. నషా ముక్త్ భారత్ అభియాన్ ఒక శక్తివంతమైన దేశవ్యాప్త ఉద్యమంగా అభివృద్ధి చెందింది. మాదక ద్రవ్య దుర్వినియోగ ముప్పును ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగాలు వివిధ మార్గాలను సమర్థంగా సమీకరించడం, పలు ప్రభుత్వ విభాగాలను, స్వచ్ఛంద సంస్థలను ఏకీకృత ప్రయత్నంలో నిమగ్నం చేసి సత్ఫలితాలు సాధిస్తోంది. విస్తృత అవగాహన ప్రచారాలు, వినూత్న సాంకేతిక సాధనాలు, బలమైన ప్రజల భాగస్వామ్యం ద్వారా నషా ముక్త్ భారత్ అభియాన్ సానుకూల ప్రవర్తనా మార్పులను పెంపొందిస్తోంది. ఈ ప్రచారం ప్రభావాన్ని విస్తరిస్తూ కొనసాగుతూ దేశ ప్రజలందరికీ ఆరోగ్యకరమైన, స్థితిస్థాపకమైన, మాదక ద్రవ్యరహిత భవిష్యత్తు అనే దార్శనికతను సాకారం చేసుకునే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయి.
రాష్ట్రంలో జరుగుతున్న నషా ముక్త్ భారత్ అభియాన్పై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పటి వరకు విన్నారు. రచన జి అరుణ, వ్యాఖ్యానం కె ఉమారాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.